హాయ్ నువ్వు. ముందుగా మా క్రిస్టియన్ సోదరులకి క్రిస్మస్ శుభాకాంక్షలునా. Merry Christmas మా ఎక్కోళ్ళకి, మా ఎన్నోళ్ళకి, అందరికీ. అట్లా పోతంటే చర్చ్ అంతా భలే డెకరేషన్ చేసింటారు నువ్వు. మదనపల్లిలో CSI church, పెద్ద చర్చ్. మాకు తెలిసిన పెద్ద చర్చ్ అనేసేనా కండ్లు మెలకరిచ్చినట్లుండే నా డెకరేషన్. తల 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 అని మెరిసిపోతాండే. ఇంకా ఇంత మెరుస్తా అంటే మనం ఒకటి చూస్తే అట్లా అన్నోళ్ళు అక్కలు చూడాల్సిందే అని చెప్పేసి అదరా బదరా బండి పక్కన పెట్టినా లోపలికైతే పోతున్నా రిచ్గా. అంతా ఏంటంటే షాపింగ్ గీపింగ్లు ఉన్నాయి నువ్వు. క్యాలెండర్లు అంట మంచి చెడ్డ అంతా ఉండే. కుర్చీలు గిర్చీలు జోరుగా వేసి పెట్టిండ్రన్నా. రేపు పొద్దున్నే ఏదన్నా ప్రేయర్ గీర్ చేస్తారో ఏమో. అంటే ఈ పండగ బాగా సుఖ సంతోషాలు జరుపుకోవాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానన్నా మా ఎక్కువ మా అన్నోళ్ళు కన్నా. చూడన్నా CSI JCM church అంట. ఈ క్రిస్మస్ ట్రీ కూడా ఉండే నువ్వు, చాలా పెద్దగుండే, సుమారుగా కనపడా. పైన కూడా సిలువ గిలువ వేసినట్లున్నారు, భలే ఉండే నువ్వు. అంటే చర్చి దగ్గరికి అయితే పోతాండ రిచ్గా. ఈ కళ్ళు చూస్తా అంటే మెలకరిచ్చిన స్వామి, భలే కళ్ళు మెలకరించడము. చూడండి ఏముందో చర్చ్, చాలా పాతకాలం చర్చినా ఇది, భలే ఉంటుంది లోపల కన. కుర్చీలంతా చూడండి జోరుగా వేసి పెట్టినారు. రేపు పొద్దున్నే ప్రేయర్ గీర్ చేసానికేమో. పిల్లలంతా ఫోటోలు తీసుకుంటుంటారు. ఏందిరా అని చూసేందుకు క్రిస్మస్ తాత నువ్వు అంటే ఇది పెట్టుకో నిలబడుకున్నాడు. ఇదేనా మెయిన్. లోపల అంతా డెకరేషన్ చేస్తా అంటారు, అంత క్లోజ్ చేసినారు, అంతా పోయి తొక్కేస్తారని. లేకపోతే లోపల కూడా తీసింది చిన్నగా ఎవరు తెలియకుండా. ఏమంటే డెకరేషన్ చేస్తారు అన్నోళ్ళు పాపం. రాత్రి అంతా కష్టపడతారు నా పాపం అన్నోళ్ళు. ఏమంటే చిన్నగా ఏమన్నా ఏమి డెకరేషన్, తల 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 అని అదంతా బ్యానర్ కూడా వేసి పెట్టిండ్రు Merry Christmas అనేసి. జనాలు కూడా భలే వచ్చేసినారు నా, ఫుల్గా వచ్చినారు. ఏడ్రా జనాలే కనపడలేదంటారా? ఫోటోలు తీసుకోవడంలో బిజీ అయిపోయినారు నా సమయం మా ఎక్కువలు కన్నా. భలే ఫోటోలు తీసుకుంటాంటారు రిచ్గా. నేను కూడా రెండు ఫోటోలు తీసుకుందాం రా అనుకుంటే మనం వీడియో తీసుకొని పోదాం రా, నేను ఒకరినే కాదు అన్నోళ్ళు అక్కలు చూడాల్సిందే అనేసి. చూడన్నా లాస్ట్లో ఫినిషింగ్ టచ్ చేద్దామని చెప్పేసి నా చిన్నగా అట్లా పోతే నువ్వు. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ వేసుకునేది మాత్రం మర్చిపోతున్నా. అట్లే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి నువ్వు. ఇంకో మంచి వీడియోతో మీ ముందరకు వస్తున్నా. అంతవరకు నమస్కారం నువ్వు.